గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం నారాయణయతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం వృత్తం రామాయణదాసస్వామినం రామానుజ దాసస్వామినం నమో నమః. వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. శ్రీమన్నామపయోదశ్యామధరా భృల్లరామ జగదభిరామ రామా జనకామ మహోద్ధామ గుణస్తోమధామ దశరథ రామ. నీరాటవనాటములకు బోరాటం వెట్లుగలిగే పురుషోత్తముచే నారాటమిట్లు మానను ఘోరాట విలోని భద్రకుంజరమునకున్. శ్రీరామ రామయనచును ఏ మానవుడైన గాని ఏర్పడ మదిలో ఆరామ విభుని దలచిన కారాకులు డొల్లినట్లు కర్మము డొల్లు. ఓం నమో భగవతే నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకపరం నిత్యం శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వవ్యాపినమీశ్వరం యల్లింగం పూజయేన్నిత్యం యకారాయ నమో నమః. యత్కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేను మార్చి ముప్పయో తారీఖు సంవత్సరాది పండగ రోజున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. షడ్గ్రహ కూటమి చేరింది. దీనివల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, మరి ప్రకృతి తాండవం, ప్రకృతి విపత్తులు ఇవన్నీ కూడా జరుగుతాయి. అందరం బాధపడతాం. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, ఒకప్పుడు పుణ్యమే ఎక్కువగా ఉండేది. పాపం హరించడానికి అన్నదానం చేసేవాళ్ళు. ప్రతి ఇంటి ముందు కూడా ఒక అరుగు, అక్కడ ఒక చెట్టు, బాగా చెట్టు పెరిగి ఆ అరుగు మీద కూర్చున్న వాళ్ళకి నీడనిచ్చేది. అటువంటి అరుగులు ఎందుకు వేసేవాళ్ళంటే, మధ్యాహ్నం తను భోజనం చేసే టైముకి ఎవరైనా అతిథి వస్తే ఆయన శ్రీ మహావిష్ణువుతో సమానమని ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూసి గృహస్థ అయినటువంటి వాడు, గృహస్థ అంటే వివాహం చేసుకొని భార్య పిల్లలతో ఉన్నటువంటి వాడిని గృహస్థు అంటారు. అటువంటి గృహస్థు కనీసం వాకిట్లోకి వెళ్ళి చూచి, ప్రతి వాళ్ళు కూడా పూర్వం పల్లెటూళ్ళల్లో కానీ బస్తీలో కానీ ఇంటి ముందు సింహద్వారానికి బయట గేటుకి ఈ పక్క ఆ పక్క అరుగు, ఈ పక్క ఆ పక్క ఒక చెట్టు ఉండేది. అయితే గృహస్థ అయినటువంటి వాడు ఎప్పుడు కూడా ఎవరికైనా పెట్టి తను తినాలి. మరి ఎవరు దొరకకపోతే మూగ జీవాలు ఉన్నాయి, కుక్కలు, ఆవులు, మరి సాత్విక జీవరాశులు. గోవు సాత్విక జీవరాశి. అదే కాదు, దాని నుంచి ప్రాణవాయువు వస్తుంది. మరి ఆ ఆవు ఉన్న చోట ఎటువంటి క్షుద్ర జీవితాలు జీవాలు, పాములు, త్రేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. అందుకోసమని ఆవులను మేపటం, ఆవులకి ఆహారం పెట్టడం, తను తినబోయే ముందు వాకిట్లోకి వెళ్ళి ఎవరైనా సరాసరి వచ్చి అన్నం పెట్టమంటే లేదనే ప్రసక్తి లేదు. అట్లా కాదు, బయటికి పోతే ఆ రోజుల్లో బస్సులు, రైళ్ళు మరి ఇట్లాంటివి లేవు, కార్లు, సైకిళ్ళు, మరి టూ వీలర్స్ లేవు. ఒక ఊరి నుంచి ఒక ఊరికి నడిచి ప్రయాణం చేసేవాడు. అట్లా వస్తుండగా మరి ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు బయలుదేరి నడిచి ఒక ఊరి నుంచి ఇంకొక ఊరికి వెళ్ళేవాళ్ళు. మరి అన్నం మూట కట్టుకొచ్చుకుంది, మధ్యలోనే అయిపోతుంది. మళ్ళీ కొంత దూరం వెళ్ళేప్పటికి ఆకలి అవుతుంది, నడవటం మీద ఇంకా ఆకలి పెరుగుతుంది. చివరికి ఎక్కడన్నా కాస్త మంచినీళ్ళు తాగి ఎవరి వాకిటి ముందు అరుగు మీద కూర్చుంటే ఆ గృహస్థ అయిన వాడు చూసి, నాయన ఎక్కడికి పోతున్నావు, అన్నం తిన్నావా అని అడిగి పిలిచి అన్నం పెట్టేవాడు. అది ఎందుకు అనేది కొద్దిగా తెలియాలి. అన్నదానాన్ని మించిన దానం లేదు, తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేరు. సత్యము, శీలత, ధర్మము, వీటిని మించినటువంటి ధర్మాలు లేవు. ఇవి సత్యము, శీలత, ధర్మం అనేది అది గొప్ప తపస్సు కింద లెక్క. దయ, ఆ దయ ఎట్లా ఉండాలి అంటే, మనం ఇంట్లో వరకే వండుకున్నాం, మన వరకే సరిపోతుంది, ఇంకొక మనిషి వస్తే చాలదు. అట్లాంటి టైంలో ఎవరైనా వస్తే ముందు ఆ మనిషికి కడుపు నిండా పెట్టి మిగిలింది తిరిగాస్త తింటే చచ్చిపోం, బతుకుతాం. తర్వాత అవసరమైతే వండుకొని తింటాం. అది దయ. ఏ జీవరాశికైనా అపకారం జరిగి ప్రాణావస ప్రాణావసాన స్థితిలో ఉన్నప్పుడు దానికి వైద్యం చేయటం, కనీసం ఎవరైనా చచ్చిపోతే ఎవరు దిక్కులేని వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేయటం, అది అనాథ ప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం లభేత్. దిక్కులేని వాళ్ళని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అని ఇట్లాంటివన్నీ చేయటమే కాకుండా ఎవరి కులదైవాన్ని వాళ్ళు పూజించేవాళ్ళు, ఎవరి ఇంటి దేవుణ్ణి వాళ్ళు పూజించేవాళ్ళు, ఎవరి కులదైవాన్ని, గ్రామదేవతని, ఇంటి దైవాన్ని, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని, భార్యని, వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకుండా వాళ్ళు ఎంతో ప్రేమతో వాళ్ళకి లోటు అనేది లేకుండా పెద్దవాళ్ళని చూడటం ఇది ధర్మం. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ధర్మస్య జయోస్తు. నువ్వు ధర్మంతో ఉంటే నీకు జయమే, అపజయం ఉండదు. అధర్మస్య నాశోస్తు. అధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం నాశనం అయిపోతుంది. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. ప్రాణి, ఏ జీవరాశి ప్రాణి అయినా సరే మంచి భావనతో ఉండి దానికి బాధ కలిగినప్పుడు ఆ బాధ పోవటానికి మార్గం ఏదో చూచి దాన్ని బతికించేది ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. విశ్వం, విశ్వం అంటే ప్రపంచం మొత్తం, విశ్వస్య కళ్యాణమస్తు అని చెప్పింది. అది అందరూ కూడా పాటించేవాళ్ళు. దాదాపు ఇప్పటికి దాదాపు మాకు ఊహ తెలిసేపటికి, నాకు ఇవాళ ఎనభై రెండు సంవత్సరాల వయస్సు, నాకు ఊహ తెలిసే రోజులకి రోజుల్లో అటువంటి సత్య ధర్మాల కట్టుబడి ఉన్నారు. అట్లా ఉన్నారని తెలియటానికి కారణం ఏంటంటే, నాకు పది సంవత్సరాల వయస్సు వచ్చేవాడికి నా తండ్రి పూర్తిగా అనారోగ్యవంతుడు. నా తండ్రికి మూర్ఛలు అంటే ఫిట్స్ వచ్చేవి. అమావాస్యకి పౌర్ణమికి ఫిట్స్ వచ్చేవి. కింద పడి గీల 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 తన్నుకొని ఆ చేతులు కాళ్ళు కొట్టుకుపోయి దెబ్బలు తగిలి నడిచిపోతూ ఉంటే ఏ గోడ మీద పడతాడో ఎక్కడ పడతాడో తెలియదు. ఒళ్ళంతా దెబ్బలు తగిలి నాలికంతా బాగా కొరుక్కొని ఆ ఫిట్ వచ్చినప్పుడు ఆ పుండ్లు మాని అన్నం తినాలంటే కనీసం పాలు మజ్జిగ పోస్తే కూడా నోరు మంట పుట్టేది. అట్లాంటి బాధ నా తండ్రి పడ్డాడు. పది సంవత్సరాల వయసు నుంచి ఆయనతో చాలా కష్టపడ్డాం. అట్లా ఆయన ఏమీ సంపాదన లేకుండా పోయినాడు. నాకు చెల్లెళ్ళు ఇద్దరు, నాకు అక్కలు ఇద్దరు, మా తల్లి తండ్రి, ఇంతమందిని జీవించాలి. ఏదో నా చేతనైంది చేసి బ్రాహ్మడికి ఒక పద్ధతి ఉంది, ఉపనయనము నాటి మాట ఉన్నది సుమతి అని. ఉపనయనం రోజున ఎంత కోటీశ్వరుడైనా రాజాది రాజులైన ఒడుగైన తర్వాత భవతీ భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అని ముష్టెత్తిస్తారు. అది ఎందుకంటే ఏ మహాపతివ్రత చేతి మీదుగా ఇచ్చినటువంటి దానం, ఆహారం, దానివల్ల మంచి విద్యావంతులు అవుతారని ధర్మశాస్త్రం చెప్తుంది. ఉదయం పూట ముష్టికి వెళ్ళేవారు బియ్యానికి, మధ్యాహ్నం పూట బ్రాహ్మణ ఇళ్ళకి మధోకరానికి వెళ్ళి కష్టపడి చదువుకొని ఈరోజు కూడా వాళ్ళకి నేను చదువుకునే రోజుల్లో నాకు స్టైఫండ్ నెలకింతనిచ్చేవాళ్ళు. అట్లా వాళ్ళంతా ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకొని నేను చదువుకొని మరి కుటుంబానికి చాలనంత సంపాదన వచ్చిందాకా చదువుకొని కనీసం అప్పుడు నాకు మూడు వందలు వచ్చేవి స్టైఫండ్ ఇచ్చేది. అందరి ఇంటిని కొంతమంది ఇచ్చేవాళ్ళు. నూట యాభై రూపాయల ఆదాయం రాగానే నేను మీ దగ్గర తీసుకోనంటే ఒక ఆయన పిలిచి, ఎలా నీకు ఎంత వస్తుందిరా అంటే నాకు నూట యాభై వస్తుందండి సంపాదన. మరి మేము ఇచ్చేది ఎంత వస్తుందంటే మూడు వందలు వస్తుంది, సగమే కదరా అంటే నేను అన్నాను, సగమేనండి, మీ మూడు వందలు నా నూట యాభై ఉంటే నాకు అహంకారం పెరుగుతుంది, అదే నూట యాభైతో కష్టపడి సంపాదించుకుంటాను, పైకొస్తాను, నా తల్లిదండ్రులను పోషించుకుంటాను, మా పిల్లల ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తాను అంటే ఆయన అన్నాడు, నాయన, ఆయన పేరు చెరువు సూర్యనారాయణ గారు, గుంటూరు మహానుభావుడు, ఆయన లేరు, ఏ లోకంలో ఉన్నారో. ఆ మహానుభావుడు నన్ను శతవిధాల కనిపెట్టి చూస్తుంటే, నీ పిల్లల పెళ్ళిళ్ళైతే చెప్పు నాయన, ఒకవేళ ఒకవేళ పెళ్ళి నా సొంత డబ్బులతో చేస్తాను, మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తానంటే అంత పరిస్థితి వస్తే వస్తానండి అని నా కష్టార్జితంతో చెప్పలబడి ఆడపిల్లల పెళ్ళిళ్ళు జరిగిపోయినాయి. పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చేవాడికి మా నాన్నగారు పోయినాడు. మరి మా నాన్నగారు పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకొని బతికాను. ఆ రోజుల్లో అందరూ సత్యానికి ధర్మానికి నిలబడ్డారు కాబట్టి ఇవాళ నేను, నా తల్లిదండ్రులు, నా కుటుంబం, మా వంశం బాగుపడ్డది. ఏ మహాతల్లి చేతి మీదుగా పెట్టినటువంటి ధర్మంతో నేను ఇవాళ పది మందికి చెప్పేటట్లుగా మరి అమెరికా, రష్యా, ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి జాతకం చెప్పమని ఫోన్లు వస్తూ ఉన్నాయి. దాంతో నేను జీవిస్తున్నాను. అప్పుడు అంత ధర్మం ఉంది, ఇప్పుడు అంత ధర్మం లేదు. ఎందుకు లేదు అంటే వచ్చేది చాలని పరిస్థితి. పిల్లల్ని చదువుకు చేరిస్తే ఎల్కేజీ నెలకి కనీసం చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది అంటున్నారు. వాళ్ళ సంపాదన సగం కూడా చాలటం లేదంటున్నారు పిల్లల చదువులకే. అంత కష్టమైంది రోజుల్లో దోచుకొని తింటే కానీ బతకలేనటువంటి పరిస్థితులు ఏర్పడి చాలక అధర్మమైన సంపాదన సంపాదించుకుంటూ రకరకాలైన ఎటువంటి అధర్మమైన పనులైనా సాగు చేసి సంపాదించుకొని బతుకుతూ బాధలు పడుతూ ఉన్నారు. ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు మరి మీనరాశిలోకి ఆరు పాపగ్రహాలు షడ్గ్రహ కూటమి వచ్చింది. దీనివల్ల చాలా బాధలు పడతారు. కాబట్టి ఎవరికి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. మీ జాతకరీత్యా దోషాలు ఉంటే వాటికి చేయించుకోండి. పాపగ్రహాల వీక్షణ వల్ల చాలా రకాల బాధలు వస్తాయి. మనం ఏమి చేయకుండానే మనం బాధలు పడాల్సి వస్తుంది అని చెప్పటం జరిగింది. అట్లా చెప్తే కూడా కొంతమంది విమర్శించడం జరిగింది. ఆపు చెప్తా. వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నెల ఐదవ రాశి simha rashi. ఈ simha rashi లో స్వక్షేత్రంలో రవి ఉండటమే కాదండి, రవి చాలా ప్రభావం గలవాడు. నవగ్రహాలన్నింటిలో కూడా సూర్యుడు ప్రధానమైన గ్రహం. ప్రపంచ దేశాలన్నింటిలోకి కూడా ఇండియాకు సూర్యుడు, అమెరికాకు సూర్యుడు, రష్యాకు సూర్యుడు. ఈ simha rashi కి అష్టమంలో శని ప్రాణకంటకుడు. రవి ప్రభావంతవాడైన రాహుకేతువులకి అన్ని గ్రహాల మీద అన్ని రాశుల మీద ఆధిపత్యం ఉంది. అందువల్ల రవికేతువులు కలిసి ఉండటం ఒకటి, తర్వాత ద్వితీయంలో కుజుడు ఉండటం ఒకటి, ఈ రాహు అష్టమ స్థానంలో ఉండటం ఒకటి. ఈ simha rashi ని ఎవరు బాగు చేయాలంటే కూడా చాలా కష్టం.
చాలా కష్ట దశలో ఈ simha rashi ఉంది. ఈ simha rashi ఎట్లా ఉందంటే మఖ పుబ్బ ఉత్తరాపాద సింహం. మఖకి మా మీ ము మే మఖ, పుబ్బ మో టా టీ టు పుబ్బ పే ఉత్తర. ఈ తొమ్మిది పాదాలు కలిసి మరి simha rashi అయింది. మల్లయ్య, మాధవరావు, మరి ఇట్లాంటి పేర్లు. ఈ పేర్లు గల వాళ్ళకి జన్మ నక్షత్రం కాకపోయినా కూడా ఈ గ్రహస్థితి పూర్తిగా బాగా లేకపోవటం వల్ల కష్టాలు అంటే అష్ట కష్టాలు, చెప్పుకోలేని కష్టాలు. ఈ బాధల నుంచి తప్పించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాదయ్యా, ఏదో ఒకటి చేసి చచ్చిపోదాం అనిపిస్తుంది. అట్లాంటి కష్టతరమైనటువంటి టైము కాబట్టి ఈ simha rashi వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ముందుగా మీ జాతకం చూపించుకోండి. అట్లా మీ జాతకం లేకపోతే, మీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ అరిచేతులు, ఇగో అరిచేతులు, ఈ అరిచేతులు ఫోటో తీసి వాట్సాప్లో పెట్టి, మీ పిల్లలు ఎవరైనా డేట్ ఆఫ్ బర్త్ ఉంటే పెట్టి దానికి తగిన ఫీజు కట్టి మీ జాతకం చెప్పించుకొని ఆ జాతకానికి ఏమి చేయాలో ఉపదేశ ఉప ఉప మరి చేయవలసిన ఉపమానం ఏంటో చూసుకొని ఆ దోషానికి తగిన పూజ చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది.